హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా చేనులకు వచ్చిన అన్నట్టు. చేనులకు వచ్చిన ఇక పొలం కాడ రెండు మూడు రోజులు వర్షాలు పడుకు పొలాలలో నీళ్ళు లేవు, గెట్లు అయిపోయినాయి అన్నీ అని చూడనీకి వచ్చిన. మధ్యలో మీకు ఒకటి చూపిస్తా చూడుర్రి. అది మినిమం రెండు మీటర్లు ఉంటుంది పొడువు పాము. ఇంత లావు ఉంది. ఇంత లావుతోటి మా చేనులో ఇట్లా మంచిగా డ్యాన్స్ ఆడుకుంటూ పోతుంది. నా వాయిస్ని ఇంకా మెల్లగా అయింది చూడుర్రి. అది కూడా వీడియో మధ్యలో వస్తుంది చూడుర్రి. వీడియో ఎవరైనా సరే మొత్తం చూడుర్రి జరా, సరేనా? ఎవరైనా సరే ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు చూసి బంద్ చేస్తారు. కొంచెం మొత్తం చూసి ట్రై చేయండి. నచ్చకపోతే ఇట్లా మీకేమనిపించిందో అది కామెంట్ చేయండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎల్లుర్రి సూడుర్రి. ఇది మా ఊరి చెరువు. చాలా రోజుల తర్వాత వచ్చిన మా చెరువు కాడికి. ఎందుకంటే మేము ప్రజెంట్ మా ఊర్లో ఉండం, మేము కామారెడ్డిలో ఉంటాం. నిన్న మొన్న టూ డేస్ నుంచి గట్టిగా వర్షాలు పడుకు మొత్తం చెరువు వెళ్ళిపోయింది. చూద్దామని వచ్చిన. నిన్న మొన్న వద్దాం అనుకున్నా కానీ కొంచెం వీలు కాలేదు, వర్షం బాగుండే కదా. ఈరోజు కొంచెం వర్షం వెలిసింది కాబట్టి వచ్చేసిన. ఇగో మా ఊరు తూము. చిన్నప్పుడు మేము ఇక్కడ నుండి ఇక్కడనే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈయన స్కూల్ కానీ కాలేజ్ కానీ చదువుకుంటప్పుడు ఈయన ఇక్కడ నుంచే వచ్చి ఇక్కడ నుంచి చెరువులో దుంకి ఈత కొట్టేది. ఇది మా ఊరు చెరువు. మధ్యలో అక్కడ గంగమ్మ గుడి, గంగమ్మ గుడి గుడి లోపలికి కూడా వెళ్ళిపోయినాయి. అటు సైడ్ ఇటు సైడ్ ఇది మా విలేజ్. ఇటు సైడ్ మొత్తం చెట్లు కప్పుకుపోయింది మా ఊరు. అండ్ ఇటు మా ఊరు చేన్లు చేన్లు గిన్నె ఉంటాయి. ఇది మా ఊరు మీద నుంచి వెళ్ళే ట్రైన్ ట్రాక్. ఇటు కామారెడ్డి, ఇటు వెళ్తే ఉప్పల్వాయి, సిర్నాపల్లి, ఇందల్వాయి, డిచ్పల్లి, నిజామాబాద్. ఇది మా విలేజ్. మొత్తం చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి కనిపిస్తలేదు. ఇందాక చూపించింది అక్కడ చెరువు కట్ట. ఇదంతా మా చేన్లు. చూడండి ఇక్కడ వర్షానికి ఎంత పెద్ద గట్టి దిగిపోయింది ఈ చేన్లో. మా అన్నోళ్ళది ఈ చేను. మొత్తం గెట్టు అంతా దిగిపోయింది. ఈ పొలాలు పొలం అయిపోయేదాకా గట్టి పరిస్థితి అంతే. ఇక ఇదేనండి మా పొలం. అంటే నేను కొంచెం కౌలుకు తీసుకున్నా, పాలుకు తీసుకున్నా అన్నట్టు. ఇది మొన్నటిదాకా వర్షాలు లేక మొత్తం ఎండిపోయి ఇట్లా గడ్డి పుట్టింది. ఇక వారం నుంచి వర్షాలు పడడం వల్ల కొంచెం పచ్చగా అయింది, నీళ్ళు కూడా అవుతున్నాయి. ఇదేందో కానీ కైకిలోళ్ళు వస్తలేరబ్బా. పొలం కలుద్దాం గడ్డి ఉంది బాగా అని పిలిస్తే కైకిలోళ్ళు కూడా సరిగా దొరకట్లేరు. గడ్డి ఇక్కడ ఇక్కడ లేదు కానీ ఆ మధ్యలో కొంచెం ఎర్రగా ఉన్న దగ్గర మొత్తం గడ్డి ఉంది. ఇది నీళ్ళు లేక కొంచెం చచ్చిపోయింది. మళ్ళీ నీళ్ళు వచ్చేసరికి కొంచెం ఎగురు వస్తుంది అట్లా. చూడండి ఎట్లా అయింది, పొలం మొత్తం ఎండిపోయింది అన్నట్టు. ఇవన్నీ బర్రెలు పడి ఉండే, ఈ వర్షానికి కొంచెం బాగుంది. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. కనిపిస్తుందా? కనిపిస్తుందా? పాము, నాగుపాము మెల్లిగా వెళ్తుంది.
సప్పుడు విన్నట్టుంది, స్లో అయిపోయింది కొంచెం. అక్కడుంది, మెల్లిగా అటు ఒడ్డు సైడ్ వెళ్ళిపోతుంది. ఈ ఒడ్డు డేంజర్ అబ్బా, కొంచెం పాములు ఉంటాయి అందుకే అట్లా కొంచెం ఇది డేంజర్. ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి, అదిగోండి. మినిమం రెండు మీటర్ల పొడు ఉంది. రెండు మీటర్ల పొ పొడు మన ఎంత దొడ్డు అంటే ఇక బాగానే ఉంది దొడ్డు, బాగా దొడ్డు ఉంది. ఇగో ఇక్కడ ఇక్కడ ఉంది, అది అది పాము, పా అక్కడ పాము ఉంది. ఇదండి మా పొలం. పొలం కూడా బాగానే అయింది. పొలం కలిసినాం కానీ మసాలా చల్లుదామనే టైంకి వర్షాలు దుమ్ము దుమ్ము వర్షాలు పడడం వల్ల మసాలా చల్లలేకపోయినా యూరియా అయినా కొంచెం ఎర్రెర్రగా అయింది చూసారా, కొంచెం ఎర్రెర్రగా ఉంది. అక్కడక్కడ ఇట్లా పచ్చగా ఉంది, నీళ్ళు కూడా లేవు. కానీ బోరు అయితే బంద్ చేసి ఉంది, ఎందుకంటే వర్షాలు పడ్డాయి అనుకోండి మళ్ళీ ఎట్లా అనేది అయిపోతాయి. ఇది మా పొలము, ఇది మా బోరు. వర్షానికి వంగిపోయింది కొంచెం, ముట్టుకుంటే డేంజర్ మళ్ళీ. అవ్వ ఒక్క మరల నీళ్ళు లేవు, అన్ని మరలకి నీళ్ళు పోయినాయి బుంగలు వాడి. చూస్తారు కదా, ఇగో నీళ్ళు ఏమైనా కనిపిస్తున్నాయి కొన్ని. ఈడ ఈడ బుంగ పడ్డది కాబట్టి ఈడ వచ్చి అయిపోయినాయి నీళ్ళు మొత్తం. అని పొలం కూడా జర ఎర్రగా అవుతుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కలుసుకుర్రు, మసాలా చల్లుకుర్రు, మంచిగా అలా పచ్చబడుతున్నాయి. మేము చల్లుతామనే టైంకే వర్షం పడే కల్పించిన అన్నీ చేసినా కానీ పొలం అయితే మంచిగానే ఉంది, పర్లేదు అనుకో. కల్పించినాం అయిపోయింది. ఒక్కరు రేపు మసాలా చల్లుతా అన్న రోజే మసాలా చల్లుతావు కొడుక అన్నట్టు వర్షం పొట్టు పొట్టు చంపింది పో. వాగులు వంకలు అన్నీ వారే బొర్రే గెట్లు బిట్లు అనేది అయిపోయాయి. పొలాలలో నీళ్ళు సుక్కలు లేకుండా అయిపోయాయి. ఇవాళ రేపు ఒక రెండు రోజులు గర్వించింది అనుకో, పొద్దున్నే వచ్చి మొత్తం మసాలా చల్లెత్తున్నా అంటే రెండు వారం రోజులల్లా మంచిగా పచ్చబడాలి మళ్ళీ ఎర్రది ఎర్రదంతా పోయి. వీడియో ఎట్లుందో లైక్ చేయరి. ఎవ్వరు కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాల కన్నా ఎక్కువ చూస్తలేరు. కొంచెం మొత్తం చూడురు కదా, చూసి లైకో కామెంటో చేసి అరే నీ వీడియోలు ఇట్లున్నాయిరా బాయ్ అట్లున్నాయిరా బాయ్ అనేదాన్ని కామెంట్ పెట్టుర్రు కదా.